ఫ్రెండ్స్, మా బీరకాయలు చూస్తారా? సో చూడండి, ఈ తీగమ్మట సీసీ కెమెరా తీగంట పాకి అది అట్లా పోతుంది. సో చూడండి, ఇక్కడ పందిర్లాగా ఇంకా ఉన్నాయి, తీద్దాం. సో ఇదిగోండి, అది బీరకాయ. ఒక్కొక్క బీరకాయ ఒక్కొక్క టైప్లో ఉంటుంది. ఇదిగో బీరకాయ. సో ఇదొక బీరకాయ. ఇదైతే ముదిరిపోయింది, ఇదైతే ముదిరిపోయింది, విత్తనాలు కొంచెం చేయొచ్చు. సో అదొక బీరకాయ. ఇది బీరపాదు యొక్క స్థితి. సో చూడండి ఫ్రెండ్స్, బార్బడో చెర్రీస్ మళ్ళీ వచ్చేసినాయి చూడండి, కోద్దాము. ఇంకా చూడండి ఎట్లా ఉన్నాయో. వావ్, చూడండి ఎట్లా ఉన్నాయో. మొన్నే కదా కోసాము. వావ్, కోద్దాం. ఇక చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉన్నాయో. ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి చూడండి, అబ్బా ఎంత ముద్దు ఉన్నాయో అవి చూడండి ఇట్లా. సో చూడండి, గుత్తులు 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 ఉన్నాయి చూడండి.
నోట్లో వేసుకుంటే చక్కగా జారిపోతున్నాయండి. సో ఇప్పుడు ఇవన్నీ కోసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది కూడా బార్బడోస్ చెర్రీ. ఇప్పుడు కాయలు చూపించాను కదా మీకు, అదే కాయలు దీని చెట్టు. ఇది మిద్దె తోటలో ఉన్నది. మిద్దె తోటలో ఉండటం వల్లనే తీసుకొచ్చి దీన్ని కూడా కింద పెట్టేసాము. ఆ చెట్లాగానే ఈ చెట్టు కూడా మంచిగా కాయలు వస్తుందని. సో ఇన్ ఫ్యూచర్ ఇది కూడా మంచి కాయలు వస్తుందని హోప్తో ఉందామండి. మరి నా బార్బడోస్ చెర్రీ ఎట్లా ఉన్నాయి చెప్పండి. ఈ కాయలు చూస్తే వామ్మా, అసలు ఇక్కడి నుంచి తోటలోకి వస్తే ఏదో ఒక కాయ దొరుకుతుందండి. చూడండి, ఏదో ఒక కాయ దొరికితే వెళ్ళాలనిపించట్లేదు ఇక్కడికి. ఇక్కడే కూర్చుని అన్నీ తినాలనిపిస్తుంది. దొండకాయలు తినాలనిపిస్తుంది, పచ్చి పచ్చికాయలు భలే ఉంటున్నాయి, వాక్కాయలు తినాలనిపిస్తుంది. ఆ సపోటా పండిని ఏమో చూద్దాం. సో అట్లాగే డిఫరెంట్ కాయలు అయితే వస్తున్నాయండి. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. నీకు ఈ కాయలన్నీ చూపించి షార్ట్ వీడియో పెడతాను, మళ్ళీ చూడండి. Thank you.